హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో రేషన్ పంపిణీకి సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా జూలై నెలలో నుంచి ఇవ్వబోయే రేషన్ పంపిణీకి సంబంధించి ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ అయితే వస్తే. కొత్త ప్రభుత్వం అయితే కనుక ఏపీలో కొలుతీరింది. ఇక ఏమేమి కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఏ పథకాలు అమలు చేయబోతున్నారని కంప్లీట్ వివరాలు ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఇప్పుడు రేషన్ పంపిణీకి సంబంధించి అయితే కనుక పౌర సరఫరాల శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేసిన నాదెండ్ల మనోహర్ గారు అయితే ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక గత కొద్ది నెలలుగా అంటే గత ప్రభుత్వ హయాంలో అయితే కనుక రేషన్ పంపిణీలో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. ముఖ్యంగా చూస్తే కేవలం బియ్యం మాత్రమే ఇచ్చేవారు. ఎటువంటి పంచదార కానీ కందిపప్పు కానీ మిగిలిన సరుకులు ఏమి కూడా కొద్ది నెలలుగా అంటే చాలా రోజులుగా ఇవ్వడం అయితే లేదు. అంతేకాకుండా త్వరలోనే రాగిపిండి, అలాగే జొన్నలు, రాగులు కూడా, గోధుమలు ఇలాంటివి కూడా ఇస్తామని గతంలో ప్రకటించినప్పటికీ కూడా ఎటువంటి ఏరియాల్లో కూడా ఈ పంపిణీ అయితే కనుక జరగలేదు. అయితే ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అయితే కనుక తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అయితే కనుక అధికారంలోకి రావడం జరిగింది. ఇక పౌర సరఫరాల శాఖకు సంబంధించి ప్రక్షాళన అయితే మొదలుపెట్టారు. ప్రస్తుతం అయితే కనుక పౌర సరఫరాల శాఖకు సంబంధించి నాదెండ్ల మనోహర్ గారు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. చాలా వరకు ఈ స్టాక్ పాయింట్లు ఏవైతే ఉంటాయో రేషన్ పంపిణీకి సంబంధించి ప్రజలకు పంపిణీ చేసే సరుకుల తూకాల్లో అయితే చాలా మోసాలు జరుగుతున్నాయని చెప్పి ఆయన అయితే కనుక ఈ విషయం సీరియస్గా తీసుకున్నారు. ఎక్కడికక్కడ స్టాక్ అయితే నిలిపివేసి ఎవరు సప్లై చేస్తున్నారు ఏంటి వారందరితో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకు తూకంలో తేడా వస్తుంది, ప్రతి ప్యాకెట్కి 50 నుంచి 100 గ్రాముల దాకా తేడా ఎందుకు వస్తుందని అయితే వారిని అందరినీ కూడా ప్రశ్నించారు. ప్రస్తుతం తక్కువగా ఉన్న సరుకునంతటినీ కూడా తిరిగి రీప్లేస్ అయితే చేస్తామని చెప్పారు. ఇక అంతేకాకుండా రేషన్ కార్డు ఉన్న వారికి మరో గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఈ జూలై నెల నుంచి అయితే కనుక ఖచ్చితంగా అందరికీ కూడా పంచదారతో పాటు కందిపప్పు కూడా అందజేస్తాము. అలాగే వీలుంటే కనుక చింతపండు కూడా సప్లై చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. చాలామంది ప్రజాభిప్రాయ సేకరణలో చింతపండు, కందిపప్పుతో పాటు చింతపండు కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ అయితే చేస్తున్నారు. అంటే వారి అభిప్రాయం అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా రేషన్ అనేది డోర్ డెలివరీ ఇవ్వాలా, లేదంటే రేషన్ వెహికల్స్ ద్వారా డోర్ డెలివరీ ఇవ్వాలా, లేదంటే రేషన్ ఇంతకు ముందు ఇచ్చినట్లుగా రేషన్ దుకాణాల వద్ద సరఫరా చేయాలా అనేది అయితే కనుక ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ అయితే చేస్తూ ఉన్నారు. ఎక్కువ శాతం మంది అయితే కనుక ఎండియు వాహనాల వద్దే రేషన్ షాపులు ఎప్పుడు తెరుస్తారో ఎప్పుడు మూస్తారో తెలియదు కాబట్టి ప్రస్తుతానికి అయితే ఎండియు వాహనాలకు అలవాటు ఉంది కాబట్టి ఎండియు వాహనాల ద్వారానే పంపిణీ చేయమని అయితే కొంతమంది అడుగుతున్నట్లయితే చెప్తూ ఉన్నారు. అయితే బియ్యము, పంచదార తప్ప ఎక్కడ కూడా అంటే పంచదార కూడా కేవలం కొద్ది మందికి ఇస్తున్నారు, మిగిలిన సరుకులు ఏమీ ఇవ్వటం లేదని చాలామంది అయితే కంప్లైంట్ చేసినట్లు చెప్తూ ఉన్నారు. సో వచ్చే నెల నుంచి బియ్యం, పంచదారతో పాటు కందిపప్పు, అదేవిధంగా నూనె ప్యాకెట్స్ కూడా, మంచి నూనె ప్యాకెట్స్ కూడా, పామాయిల్ ప్యాకెట్లు కూడా ఇచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. అదే సమయంలో ప్రజాభిప్రాయ సేకరణ ప్రకారం చింతపండు కూడా ఇవ్వాలని చాలా మంది అయితే డిమాండ్ చేస్తున్నారు. దీనిపై కూడా త్వరలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే రేషన్ డోర్ డెలివరీ వాహనాలకు సంబంధించి చూస్తే రేషన్ డోర్ డెలివరీ వాహనాల కోసం గత ప్రభుత్వం 9,260 వాహనాలను 539 కోట్లతో కొనుగోలు చేయడం జరిగింది. ఇక 2021 ఫిబ్రవరి నుంచి విధానాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఇళ్ల వద్ద రేషన్ అందించేందుకు గాను నెలకు ప్రతి ఒక్క వాహనానికి 21,000 రూపాయలని ఆపరేటర్గా అయితే ఇస్తుంది. ఒక్క వాహనానికి సుమారు 7 లక్షల వరకు కూడా ప్రభుత్వం ఖర్చు చేసింది. ప్రస్తుతం వీటిపై తీసుకున్న రుణం కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది. అయితే ఎండియు వల్ల తమ ఉపాధి దెబ్బతిందని రేషన్ డీలర్లు పలు సందర్భాల్లో ఆరోపించారు. వీటిలో ఇప్పుడు కోర్టులో కూడా కేసు నడుస్తోంది. అయితే రేషన్ డీలర్ వ్యవస్థను కొనసాగిస్తూనే ఎండియు కూడా అటు రేషన్ డీలర్ని ఉంచుతున్నారు, అదేవిధంగా ఎండి వాహనాలు కూడా నడుపుతున్నారు. దీనివల్ల ప్రభుత్వంపై ఎక్కువ ఆర్థిక భారం అయితే పడుతుంది. సో దీనిపై ఆలోచించి మరొక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. అంటే ఎండియు వాహనాలు ఉంచాలా లేదా రేషన్ షాపులకు వెళ్ళి తీసుకోవాలనే దానిపై ప్రస్తుతం ప్రజాభిప్రాయ సేకరణ చేస్తూ ఉన్నారు. త్వరలోనే దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వచ్చే నెల జూన్ నెల రేషన్ పంపిణీలో అయితే కనుక పంచదార, బియ్యం, కందిపప్పుతో పాటుగా కుదిరితే పామాయిల్ ప్యాకెట్ కూడా ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు. అదే సమయంలో రానున్న రోజుల్లో ఈ రేషన్ పంపిణీలో చింతపండు కూడా చేర్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.